హాస్టల్లో చేర ఏంటి హాస్టలా ఎస్ ఇప్పటి వరకు నీ గెటప్ మారింది ఇప్పుడు నీ సెటప్ కూడా మారాలి బ్యాక్ పెయిన్ స్టూడెంట్ కావాలంటే నువ్వు ఖచ్చితంగా హాస్టల్లో చేరాలి కానీ మా నిల్లు కాలేజ్ దగ్గర ఉందని ప్రిన్సిపల్ తెలుసు రూమ్ ఎవ్వరు ఎక్కడుందా లస్క్ టపాల్ కొని పంచే అబద్ధం చెప్పు అబద్ధమా ఎస్ ఇప్పటి నుంచి నువ్వు అబద్ధాలే ఆడాలి ముందు వెళ్ళవు హాయ్ నాన్న అంతా ఓకేనా నీకు జాబ్ కావాలంటే ఇలాంటివన్నీ చేయాలిరా తప్పదు యా దట్స్ ఓకే డాడ్ మనకు 5 మంత్స్ే టైం ఉంది ఆ లోపల సిలబస్ పూర్తి చెయ్ నువ్వు ఏం చేయాలో ఇలా రోజు నేను వీడియో కాల్ లో చెప్తుంటాను నువ్వు దాన్ని రికార్డ్ చేసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ రివిజన్ చెయ్ షూర్ కానీ ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి నీ కాలేజ్ లో ఉన్న టాప్ బేవర్స్ ఫుడ్ బ్యాచ్ తో వెంటనే ఫ్రెండ్షిప్ చేయి హ్ బేవర్స్ బ్యాచ్ ఎవరున్నారు

ఈ ప్రపంచంలో ఫిట్నెస్ లేనివాడు ఉంటాడు కానీ వీక్నెస్ లేనివాడు ఉండడు దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకుని క్యాష్ చేసుకోవాలి చీనా బతుకు క్వశ్చన్ పేపర్ కూడా అర్థం కావట్లేదు అండర్వేర్లో పెట్టుకున్నా కూడా ప్రిన్సిపల్ ఈసారి గనక ఫెయిల్ అయితే నా బిజినెస్ నీకప్ప చెప్తాను జాగ్రత్త పా సామాన్లు కొంటాం పాత పేపర్లు కొంటాం హలో మేడం ప సామాన్లు ఉన్నాయా అందు కొప్పల టోంట్ వరీ డాడ్ నీకు సరైన వాసుడు నేనే మన వంశపరువుని నిలబెడతా బిడిన్ రా రోబో త్రీ పాయింట్ ఓలో ఉన్నాడు రసి రసి రసి

అందు అదేంటో అలా వెళ్ళిపోయాడు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాడు మనకి ఎం వన్ బ్యాక్ లాగా ఉన్నట్టు వాడికి ఒక బ్యాక్ లాగా లవ్ స్టోరీ ఉందిలే పెద్ద స్టోరీ అది అందరూ అమ్మాయిలు అందానికి ఒక క్యారెక్టర్ కు పడిపోతారు కానీ మావాడు మాత్రం పేరుకే పడిపోయాడు ఆమ్ జెస్సీ హాయ్ ఫ్రమ్ కేరళ మానంగ తెలుగు దత్తి ఏమీ రాలే అలా లాంగ్వేజ్ ప్రాబ్లంతో తో మన లవ్ స్టోరీ అమ్మాయిని ఫాలో అవడంతోటే సరిపోయింది ముందుకు ఎప్పుడు వెళ్తుందో ఏందో అద్ది అద్ది నేను చెప్పానుగా ప్రతి వాడికి ఓ వీక్నెస్ ఉంటుందని ఆ అమ్మాయి పేరు ఏమన్నావ్ ఆ అమ్మాయి పేరు జెస్సీ అంట డాడ్ నువ్వు వెంటనే అమ్మాయి దగ్గరికి వెళ్ళు ఫౌస్లెక్ రాజు క్యాట్ దట్స్ మీ కౌలనే నందు టాపిక్ రైజ్ చేయ్ నో నందు వాడి గురించి ఉన్నవి లేనవి అన్ని కాలేజ్ టాపర్ కాబట్టి నువ్వు ఏం చెప్పిన అమ్మాయి నమ్ముతుంది వాడి దగ్గరికి వెళుతుంది కాలేజ్ లైఫ్ అంటే ఇదేనా ఫ్రెండ్స్ కోసం ఫ్రెండ్షిప్ కోసం ఏదైనా చేస్తారు ఇన్నాళ్ళు

నాకెందుకో అందరిని మోసం చేస్తున్నావు అనిపిస్తుంది అసలు ఇదంతా చేస్తున్నావా అంత జాబ్ కోసమే కదా అయినా నువ్వు ఎవరిని మోసం చేయట్లేదే అందరిలా ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తున్నావు లేదు డాడీ అయినా ఇవన్నీ ఇక్కడతో ఆపేస్తే అందరికీ మంచిది అనిపిస్తుంది అరే నీకేమన్నా పిచ్చా ఇదంతా ఎవరికోసం కోసమే కదరా అయినా ఇంత చెప్తున్నా వినకపోతే నీ ఇష్టం ఓ సర్లే డాడీ నెక్స్ట్ ఏం చేయాలి ఈ రోజుల్లో కాలేజ్ నాకు తెలిసి బాబుని ఇష్టపడే అమ్మాయి భూమి మీద ఉండి సార్ ఒక అమ్మాయి ఉంది డాడ్ ఏంటో చెప్పేది అవును డాడ్ అంతేకాదు ఆ అమ్మాయి నాకు ఐ లవ్ యూ కూడా చెప్తుంది అవునా చూసావా సుబ్బారావు అయితే ఇంకో లడ్డు తీసుకోమంటారా సార్ లడ్డేం కర్మయ్యా బాక్సే తీసుకో కానీ ఇప్పుడు అమ్మాయి నన్ను హేట్ చేస్తుంది అంటే ఇప్పుడు ఈ లడ్డు వెనక్కి ఇచ్చేయమంటారా సార్ తిన్నది కూడా కక్కు అసలు ఏమైందో చెప్పరా నువ్వు చెప్పినట్టు చేస్తే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా లవ్ మీ దాన్ని ఒపీనియన్ ఐ లవ్ మై మదర్ ఐ లవ్ మై ఫాదర్ ఫాదర్ సీట్ చెందుకు ఫ్రంట్ కూర్చున్నా సినిమా బాగా అనిపిస్తుంది ఐ హేట్ యు ఫాదర్ ఐ యామ్ హేటింగ్ యు ప్రెజెంటెన్స్ అబ్బో అబ్బో ఇక్కడ కూడా వేసేవా నీ సీలు మీరే కదా డాడ్ ర్యాంక్ తప్పింకి దేని మీద దృష్టి పెట్టద్దు బుక్ నాలెడ్జ్ ఆల్వేస్ మోర్ ఇంపార్టెంట్ దాన్ జనరల్ నాలెడ్జ్ అని చెప్పేవారు అన్నాను అంటాను కన్నాను కదా ఇప్పుడు ఏం చేద్దాం ఈ సిలబస్ పూర్తి చేయడం ఎలాగా సుబ్బారావు గురుజీ బాబు లవ్ స్టోరీ చాలా ఇరిటేటింగ్ బాబు చూడు బాబు ఇష్టపడి అమ్మాయి లవ్ చేసేలా చేయాలంటే లో బాహుబలి చూసినంత ఈజీ అదే హేట్ చేసి అమ్మాయిని లవ్ చేసేలా చేయాలంటే బాహుబలి తీసినంత కష్టం ఇట్స్ అవుట్ ఆఫ్ మై క్రియేటివ్ మ్యాచ్నేషన్ హాయ్ బాబాయ్ ఇది మా వాడి లైఫ్ అండ్ డెత్ ప్రాబ్లం హెల్ప్ చేయ ప్లీజ్ షిట్ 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 షప్ ఈ సెంటిమెంట్ తట్టుకోలేనురా జనరల్గా అబద్దలు ఆడితే అమ్మాయిలు పుడతారనేది మీ జనరేషన్ కాన్సెప్ట్ కానీ అబద్దాలార్డితే అమ్మాయిలు పడతారనేది మా జనరేషన్ కాన్సెప్ట్ ఓ నీ కోసమే మారనేది మీ అబ్బాయి చెప్తే అమ్మాయి ఫ్లాట్ అయిపోతుంది కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది మీ అబ్బాయి లవ్ స్టోరీలో ట్విస్ట్లు ఎక్కువ సీన్లు తక్కువ అంతేగా అన్ఫార్చునేట్లీ ఎస్ ట్విస్ట్ ఏంటి ఇదే వెళ్ళి ప్రపోజ్ చేస్తే తనక నచ్చదు నచ్చితే తనే ప్రపోజ్ చేస్తుంది ఇది ఎలాగో వర్క్అవుట్ అవుతుంది గురుజీ ఫస్ట్ డైరెక్టర్ నువ్వు ప్యాకప్ చెప్తావా మరి ఏం చెప్పంటారు గురుజీ ఒకటి చెప్పు ఈ అమ్మాయిని పడేయాలంటే రెగ్యులర్ స్క్రీన్ ప్లే వర్క్అవుట్ అవ్వాలి సుకుమార్ స్క్రీన్ ప్లే వాడాలి అంటే రివర్స్ స్క్రీన్ ప్లే ఎవరు ఫ్లవర్ పట్టుకుని నన్ను ఫాలో అవుతున్నాడు ఏంటి దిస్ ఇస్ ఫర్ యు దేనికి ఇది కూడా నీకే ఏంటిది దట్ ఇస్ మై ప్రోగ్రెస్ కార్డ్ ఆల్ సబ్జెక్ట్స్ 100 కి 99 విత్ పేరెంట్ సిగ్నేచర్ అయితే ఏ అమ్మాయిని కన్నెత్తి చూడను అందర్లా కాలేజ్ కి దుమ్మ కొట్టను నో జీన్స్ ఓన్లీ ఫార్మల్స్ సైడ్ కి స్పెక్స్ మార్క్స్ కి బుక్స్ అండ్ ఫైనల్లీ ఐ యామ్ రాము ద బ్రైట్ స్టూడెంట్ ఇదంతా నాకెందుకు చెప్తున్నా ఇన్ఫర్మేషన్ కోసం

నువ్వేంటి ఇక్కడ ఐ వాంట్ టు ఫాలో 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 యు ఐ వాంట్ ఫాలో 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 యు నేను నన్ను ఫాలో చేస్తున్నావా yes నిన్న నీకు ప్రపోజల్ పెట్టాను కదా దాని రిజల్ట్ ఏంటో తెలుసుకుందామని వచ్చాను ఎవడే వీడు ఐ యామ్ రాము ఫస్ట్ ర్యాంక్ రాము ద బ్రైట్ స్టూడెంట్ నీ మోహన్ ఎప్పుడైనా అత్తల చూసుకున్నావా సిల్లి క్వశ్చన్ అద్దంలో నా మోహం కాకపోతే ఈమె మోహం కనిపిస్తుందా అబ్బో నీ డ్రెస్సింగ్ సెన్స్ నీ హెయిర్ స్టైల్ చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది

ప్లీజ్ హేట్ మీ ప్లీజ్ హేట్ మీ ఫర్ మై సిక్ ప్లీజ్ చెప్పండి ఎవరైనా లవ్ చేయమని వెంట పడతారు కానీ వీడేంటి హేట్ చేయమని వెంట పడుతున్నాడు సింపుల్ తను నన్ను లవ్ చేస్తే నేను ఆమెకి లవర్ అవుతా కానీ తను నన్ను హేట్ చేస్తే నేను వాళ్ళ క్లెవర్ అవుతా హీస్ మై ఇన్స్పిరేషన్ వీరేంటి హలో సో మీరు నన్ను హేట్ చేస్తే రాముల ఉన్న నేను రెమోలా అయిపోతా అవోంట్ టు చేంజ్ కమాన్ యూ హాఫ్ టు హేట్ మీ చెప్పండి మీరు కొంచెం చెప్పండి యువర్ హెట్ మీవండి అయ్యో అదేంటి సీన్ మధ్యలో చెల్లిపోతున్నారు నా డైలాగ్ చాలా బ్యాలెన్స్ ఉంది